Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చేటటువంటి బాలామృతం పిండితో బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా ప్రతి మంత్ వస్తూ ఉంటుంది కాబట్టి కొంతమంది వేస్ట్ చేస్తూ ఉంటారండి ఎలా చేయాలో తెలియక. కానీ ఇప్పటి నుండి ఇలా బూరెలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బాలామృతం పిండిలో మంచి ప్రోటీన్స్, విటమిన్స్తో ఉంటుందండి. బూరెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇలా వచ్చేసి ఈ బాలామృతం పిండిని నేను గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నాను. ఒక 3 గ్లాసుల వరకు పిండిని తీసుకుంటున్నాను. అలానే దీనిలో వచ్చేసి గోధుమ పిండి వేసుకోవాలండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు. ఎందుకంటే గోధుమ పిండి వేయకపోతే మనకి బూరెలు సరిగ్గా రావు. బాలామృతం పిండిలోనే షుగర్ ఉంటుందండి, కానీ ఈ బూరెలకు స్వీట్ సరిపోదని చెప్పేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలో వాటర్ వేసుకొని కరిగించుకొని మనకి ఏమైనా వేస్ట్ ఉంటే ఇవి ఇలా ఫిల్టర్ చేసుకొని మనం ఈ పిండిలో వేసుకోవాలండి. ఈ బెల్లం వాటరు వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఈ వాటర్ సరిపోకపోతే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా వాటర్ పడితే వేసుకుంటూ మనం ఈ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా ఈ పిండిని కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండి 2 నుంచి 4 గంటల పాటు నానపెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 4 గంటలు నానపెట్టుకోండి, లేదా ఒక 2 గంటలైనా మనకి సరిపోతుంది. దీనిని కవర్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. నేనైతే ఒక 4 అవర్స్ తర్వాత చేస్తున్నాను. తర్వాత చూడండి, పంచదార అంతా కరిగి చక్కగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అవుతున్నప్పుడే మనం ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని వీటిని కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఈ ముద్దల్ని ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకొని మనం తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 by 1 ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చాలా తేలిగ్గా ఈజీగా బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్లో వేసాక మంచి కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్లో వేసాక వెంటనే గరిటెతో కదపకూడదు. కొంచెం తేలు వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో తేలిగ్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 1 2 వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తంగా అన్నీ ఒకేసారి వేసారంటే అతుక్కుంటాయండి, సరిగ్గా పొంగవు. అందుకే 1 2 బూరెలు వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకొని వీటిని చల్లారనిచ్చి ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారంటే మీకు 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. బాలామృతం పిండిలో మనకి మంచి ప్రోటీన్స్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఎన్నో పప్పులు ఉపయోగాలు ఉంటాయండి. కాబట్టి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.